కాకినాడ కలెక్టరేట్లో ఉప్పాడ మత్స్యకారులతో Deputy CM Pawan Kalyan ముఖాముఖి అయ్యారు. మత్స్యకారులు వారి సమస్యలను పవన్ కు విన్నవించుకున్నారు. సముద్రంలో వేటకు వెళ్లి ప్రమాదవశాత్తు మృతి చెందిన మత్స్యకారుల కుటుంబాల్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని Deputy CM Pawan Kalyan హామీ ఇచ్చారు. వేటలో ప్రమాదవశాత్తు మృతి చెందిన సుమారు 18 మందికి 5 లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం చెక్కుల్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో Kakinada MP Tangella Udaya Srinivas, Mummidivaram MLA Buchibabu, Kakinada city MLA Vanamala Venkateswararao, Narsapuram MLA Bommidi Narayana Naik, జిల్లా కలెక్టర్ షణ్ముఖ సగిలి పాల్గొన్నారు. ఇక తనను గెలిపించిన పిఠాపురం ప్రజల సమస్యలకు ఎప్పుడు అధిక ప్రాధాన్యత ఇస్తాను అంటూ Pawan Kalyan ప్రతిసారి చెప్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అటు మత్స్యకారులకు సంబంధించి వారి సమస్యలను వినేందుకు ఆయన ఇవాళ వెళ్లారు. వాళ్లకు చెక్కులను కూడా అందజేయడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించడానికి లైవ్ లో మా కరెస్పాండెంట్ కామేష్ సిద్ధంగా ఉన్నారు. కామేష్, చెప్పండి, ప్రస్తుతం అక్కడ చెక్కులను అందజేసినట్టుగా తెలుస్తుంది. వాళ్ళతో ఇంకా ఏమేమి హామీలు ఇవ్వడం జరిగింది, అలాగే పిఠాపురం సంబంధించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటానని కూడా Pawan Kalyan చెప్పారు. డీటెయిల్స్ ఏంటి?
ఎస్ సంధ్య, ఇప్పుడే మరి కొద్దిసేపటి కింద కాకినాడ జిల్లా కాకినాడ కలెక్టర్ ఆఫీసులో మత్స్యకారులతో సమావేశం భేటీ ఏపీ డిప్యూటీ సీఎం చేశారు. ఇప్పుడే మరి కొద్దిసేపటి కింద అయితే ముగిసింది భేటీ. మొత్తం కూడా మత్స్యకారులందరితో కూడా డిప్యూటీ సీఎం Pawan Kalyan అయితే ఇంటరాక్ట్ అయ్యారు. ప్రతి ఒక్కరూ సమస్యల మీద అడిగి కూలంకుషంగా తెలుసుకున్నారు. వారి సమస్య ప్రతిదీ కూడా విన్నారు. విన్న అనంతరం కూడా వారితో నేరుగా మాట్లాడి వారి యొక్క ప్రతి సమస్యను కూడా మేము పరిగణలో తీసుకుని దీన్ని పరిష్కరిస్తామని చెప్పి వారికి హామీ కూడా ఇచ్చారు. మొత్తం మీద ప్రతి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో ఉప్పాడ తీర ప్రాంతం మొత్తం మత్స్యకారులందరూ కూడా పవన్ కళ్యాణ్తో మొత్తం ఇంటరాక్ట్ అవ్వడం, తదనంతరం ఆయన చెప్పిన మొత్తం కూడా మత్స్యకారులందరూ కూడా వారితో మాట్లాడారు. ప్రస్తుతం మనతో పాటు మత్స్యకారులు ఉన్నారు. చెప్పండి, Pawan Kalyan గారు మాట్లాడారు, ఏం మాట్లాడారు, ఏం అడిగారు మీరు?
Pawan Kalyan గారిని మేము కొన్ని పాయింట్లు రైజ్ చేసాం. ఆల్రెడీ Pawan Kalyan గారితో మేము మాట్లాడే ముఖ్యమైన విషయాలు ఏంటంటే 3 పాయింట్లు. ఒకటి, ముఖ్యంగా మేము ఏదైతే దానికోసం సమస్య కోసం బల్క్ డ్రగ్ కంపెనీలు రసాయనాలు ఏ విధంగా అయితే సముద్రంలోకి వదులుతున్నారో దానికోసం ఆయనకు విన్నవించుకున్నాం. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం తుఫాను కారణంగా కొన్ని మన మత్స్యకార గ్రామాలన్నీ సముద్ర కోతకు గురవుతున్నాయి. వాటికి కూడా రక్షణ కూడా కల్పించాలని Pawan Kalyan గారికి విన్నవించుకున్నాం. మరి ముఖ్యంగా గత ప్రభుత్వంలో మన ఉప్పాడకి మినీ హార్బర్ అనేది ఏర్పాటు చేశారు. ఆ మినీ హార్బర్ కూడా కొన్ని అల్లలపోటుకి గురవుతుంది. ఆ అవకతవకలు ఉండడం వల్ల దానికి నిర్మాణం కరెక్ట్గా లేకపోవడం వల్ల దానికి కూడా కొద్దిగా బోట్లు ఢీకొని నష్టవాటిల్లుతున్నాం. దానికి కూడా ఒక పరిష్కారం తీసుకురావాలని Pawan Kalyan ఈ 3 మేజర్ పాయింట్ల మీద మాకు Pawan Kalyan అడిగాం. ఆయన కూడా మాకు బాగా స్పందించి Pawan Kalyan గారు, నేను రసాయన వేరు ఎలాగైతే మీకు రసాయనాలు రిలీజ్ అవుతున్నాయో దాని మీద ఒక కమిటీని నివేదికించి పొల్యూషన్ డిపార్ట్మెంట్ అలాగే పర్యావరణ శాఖ డిపార్ట్మెంట్ కూడా చేసి ఒక నివేదిక ఇచ్చి వాళ్ళకి అక్కడికి వెళ్ళి ఆ వాటర్ని శాంపిల్ తీసుకొని వాళ్ళ మీద ఒక వారం రోజుల్లో ఒక కమిటీని దాని మీద నివేదిక ఇవ్వాలని Pawan Kalyan గారు మా ఎదురుగానే వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా మా తీర ప్రాంతంలో మత్స్యకార గ్రామాలు ఏవైతే సముద్రాలకి తాకి ఇల్లులైతే సముద్రంలో కొట్టుకుపోతున్నాయో వాటికి కూడా తక్షణమే నేను మీకు సముద్ర గోడ దానికి రక్షణ గోడ కూడా నేను కేంద్రంతో చంద్రబాబు నాయుడు గారితో అలాగే మన ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారితో కేంద్రంతో కూడా మాట్లాడి రక్షణ గోడ కూడా మీకు నిర్మిస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా మన హార్బర్ కోసం కూడా ఈ ప్లానింగ్ ఏదైతే తప్పు ఉందో గత ప్రభుత్వంలో చేసింది కాబట్టి ఇప్పుడు నేను కొత్తగా కమిటీని ఏర్పాటు చేసి నేను కొత్త నిబంధనతో మళ్ళీ ఇంకొక హార్బర్కి అది ఎలాగైతే మెరుగుపరచాలో దానికోసం కూడా కొత్త కమిటీని ఏర్పాటు చేసి దాన్ని కూడా నేను సరిచూగుతానని, వీటన్నిటికీ నాకు చేయడానికి మీ అందరికీ ఖచ్చితంగా ఒక 100 రోజులు టైం పడుతుంది. కావున మీ అందరూ నాకు ఒక 100 రోజుల సమయం ఇస్తే దీని మీద ఒక నివేదిక రెడీ చేసి మీ అందరికీ 100 రోజుల తర్వాత మంచి సంతోషకర విషయంతో మీ మత్స్యకారులకు న్యాయం జరిగేటట్లుగా నేను మళ్ళీ 100 రోజుల తర్వాత కలుస్తానని ఆయన చాలా అద్భుతమైన మాట చెప్పి మా అందరికీ సంతోషకర విషయాన్ని వెల్లడించారు. అందుకని ఆ విషయంతో కూడా మేము కూడా Pawan Kalyan సరే సార్, ఈ 100 రోజుల సమయం మీరు తీసుకొని మా మత్స్యకార గ్రామాలన్నిటికీ కూడా జీవనోపాధి కోల్పోకుండా మా గ్రామంలో ఉన్న ప్రజలందరూ సంతోషకరమైన జీవితాన్ని కొనసాగించడానికి కూడా మీరు మాకు సహకరిస్తారని, మాకు సాయంగా ఉంటారని కోరుకుంటూ సరే మీకు అడిగిన టయాన్ని మీకు ఇస్తున్నామని ఆయనకి సభాముఖంగా తెలియజేశాం. ఈ సభాముఖంగా ఆయన కూడా సంతోషపడి ఈరోజు ఉప్పాడ గ్రామానికి బహిరంగ సభకు కూడా ఆయన రావడానికి 3 గంటలకు సిద్ధంగా ఉన్నారు. మేము కూడా ఇప్పుడు ఇక్కడి నుంచి మేము కలెక్టరేట్ నుంచి ఉప్పాడ సభకు కూడా బయలుదేరుతున్నాం. అక్కడ సభకు కూడా ఆయన ఇదే మాటలో చెప్పి మా మత్స్యకారులకు ఒక హామీ, 100 రోజుల హామీ తీసుకుని ఆయన కూడా ఒక భరోసా ఇస్తారని నమ్మకంతో మా మత్స్యకారులను సంతోషంగా ఉన్నామని మీ మీడియా ముఖంగా మేము చెప్పదలుచుకుంటున్నాం.
చెప్పండి, ఏంటి Pawan Kalyan గారితో ఏం మాట్లాడారు?
Pawan Kalyan గారితో మా మత్స్యకారుల 4 గ్రామాల గురించి, అయితే ఈ 4 గ్రామాలు మత్స్యకారులు గతంలో ధర్నా చేసిన విషయం అందరికీ తెలుసున్నదే. ఆ విషయం పైన ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. అయితే ఈ మీటింగ్లో అరవిందో కంపెనీ, దివీస్ కంపెనీ నుంచి వచ్చిన నేరుగా వచ్చిన వ్యర్థ పదార్థాల వల్ల సముద్రం కలుషితం అవుతుంది, మాకు మత్స్యకారులకు వేట లేకుండా చాలా ఇబ్బందులు పాలవుతున్నాం అని చెప్పేసి మా యొక్క బాధని తనకు తెలియపరుచుకున్నామండి. దానికి డిప్యూటీ సీఎం గారు దీనికి శాశ్వత పరిష్కారం చేస్తానని చెప్పేసి ఒక భరోసా అయితే ఇచ్చారండి. దానికి ఈ భరోసాకి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారితో, అలాగే పొల్యూషన్ మినిస్టర్ గారితో, అలాగే మత్స్యశాఖ మినిస్టర్ గారితో వీళ్ళందరితో మీటింగ్ ఏర్పాటు చేసిన తర్వాత మీకు ఏ విషయం అనేది తెలియపరుస్తాను అని 100 రోజులు అయితే గడువు అడిగారండి. ఈ 100 రోజుల్లో ఆయనకి ఈ కార్యక్రమాన్ని అంతా చేసుకొని మాకు శాశ్వత పరిష్కారం చేస్తాను అని చాలా మంచి గట్టిగా భరోసా ఇచ్చారు. దీనివల్ల మేము అందరూ మత్స్యకారులలో చాలా ఆనందాన్ని వ్యక్తం చేసాం. తర్వాత ఇదే విషయాన్ని ఉప్పాడ గ్రామంలో బహిరంగ సభలో కూడా అందరు మత్స్యకారులకు తెలియపరుస్తానని చెప్పేసి ఆయన మీటింగ్ బయలుదేరడం జరిగిందండి. మేము కూడా ఇక్కడ ఈ మీటింగ్ అయిన వెంటనే మేము కూడా ఉప్పాడ గ్రామానికి బయలుదేరుతున్నాం. అయితే ఈ విషయంపై ఆ సముద్రంలోకి వెళ్ళి ఆ వ్యర్థ పదార్థాలు ఎక్కడైతే రిలీజ్ అవుతున్నాయో దాని మీద 2-3 రోజుల్లో విజిట్ కూడా చేస్తానన్నారు. చేసిన తర్వాత దీనికి శాశ్వత పరిష్కారం నేను చేస్తానని భరోసా ఇచ్చారు. మేము కూడా అక్కడ ముమ్మిడివరం, అమలాపురం దగ్గరలో ఉన్న రిలయన్స్ ఓఎన్జీసీ కంపెనీ వాళ్ళు ప్రతి నెల ఒక్కొక్క రేషన్ కార్డుకి 11,500 రూపాయలు ప్యాకేజీ ఇస్తున్నారు, జీవనోపాధి ఇస్తున్నారు అలాగని చెప్పేసి తెలియపరిచామండి. అదేవిధంగా ఈ కంపెనీల నుండి ఎవరైతే ఈ బారినే ఉన్నారో అలాంటి వాళ్ళకి 20% ఉద్యోగాలు కూడా కల్పించమని అడిగామండి. దీనికి మన డిప్యూటీ సీఎం గారైన Pawan Kalyan గారు దీనికి పరిష్కారం చేస్తాను, ఇది పర్మనెంట్ శాశ్వతంగా పరిష్కారం లేకుండా నేను చేసి పెడతానని చెప్పేసి ఆయన మాకు ఫుల్ హామీ ఇవ్వడం అయితే మత్స్యకారులకు జరిగిందండి. దీన్ని మేము చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఇదే విషయాన్ని ఇప్పుడు మా గ్రామాల మత్స్యకారులకు కూడా తెలియపరచడానికి మీటింగ్ బయలుదేరారు.
చెప్పండి, Pawan Kalyan గారితో ఏం మాట్లాడారు?
ఈ పొల్యూషన్ వల్ల మొత్తం 4 గ్రామాలు మూలపేట, కోనపాపపేట, ఉప్పాడ, అమునిపేట 4 గ్రామాలు కూడా ఏ ఏటలో లేక 6 నెలలు పెట్టి ఎవరికి కూడా తిండి తినడానికి కూడా తిండి లేక రోడ్డుని పడి మొత్తం ఈ 4 గ్రామాలకు వెళ్తే మొత్తం 4,40,000 మంది కుటుంబాలు, 40,000 కుటుంబాలు కూడా రోడ్డున పడ్డాయి. ఇందువల్ల చాలా బాధాకరంతో Pawan Kalyan గారికి చెప్పాం. చెప్తే ఒక నెల రోజులు టైంగా నేను అవన్నీ కూడా చక్కదిద్దుతానని చెప్పేసి అని అందరికీ కూడా అభయం ఇచ్చారు. దాని అందరికీ కూడా మేమందరూ కూడా ఏకంగా అయ్యాము. ఇప్పుడు కూడా ఉప్పాడ మీటింగ్ అని వచ్చి అదే ప్రజల్లో కూడా మాట ఇస్తామని చెప్పారు. దానికే మేము మీటింగ్ అని ఉప్పాడ బయలుదేరుతాం.
అంటే మీరు చెప్పిన ప్రతి హామీని Pawan Kalyan గారు విన్నారా?
విన్నారండి, విన్నారు. 100 రోజులు అయినా టైం అడిగాడు. ఆ టైంకి మేము కూడా ఎగిరాము. ఆ 100 రోజుల్లో కూడా మేము చేసేస్తానని చెప్పి మాట ఇచ్చారండి.
ఎన్ని సమస్యలు మీరు డిప్యూటీ సీఎం ముందు ఉంచారు?
మొత్తం
మూడు సమస్యల మీద డిప్యూటీ సీఎం గారికి తెలియపరిచామండి. ఒకటి పొల్యూషన్ వల్ల, రెండు మా ఉప్పాడ కోనపాపపేట గట్టు కొట్టుకుపోతుంది కదండి సముద్రం వల్ల, ఇళ్ళు కొట్టుకుపోతున్నప్పుడు పర్మనెంట్ గట్టు కోసమేనండి. మూడు ఆర్బారు చాలా షార్ట్గా కట్టడం వల్ల పడవలో ఫిషింగ్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ప్రమాదాలు జరిగి బోట్లు తిరగబడిపోయి రాళ్ళు గుద్దుకొని డ్యామేజ్ అవుతున్నాయండి. దానివల్ల ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. అయితే ఆ గట్టుని వెడల్పు చేయమని చెప్పేసి అదొక పరిష్కారం అండి. గట్టుని వెంటనే నిర్మించాలి అలాగని చెప్పేసి ఆయనకి మేము వినిపించుకున్నామండి. అలాగే వ్యర్థ పదార్థాల వల్ల మత్స్యకారుల జీవనోపాధిని కోల్పోయాం అలాగని చెప్పేసి దానికోసం కూడా వినిపించుకున్నామండి. మేము చెప్పిన మూడు విషయాలు కూడా పర్మనెంట్గా శాశ్వత పరిష్కారం జరిగేటట్టు చూస్తాను, నాకు 100 రోజులు గడువు ఇవ్వండి, దీనిపైన ఉన్న అధికారులతోటి ఈ శాఖల మినిస్టర్లతోటి నేను మాట్లాడి మీకు ఏటనేది తెలియపరుస్తానని చెప్పేసి మాకు మంచి భరోసా ఇచ్చారండి.
సార్ కూడా మంచి క్వశ్చన్ వేశారండి. మరి మీరు ఇప్పుడు గొంతు ఎత్తున్నారు కదా, మరి గత ప్రభుత్వంలో మరి గొంతు ఎందుకు ఎత్తలేదని ఒక మంచి క్వశ్చన్ వేశారండి. అయితే గతంలో కూడా ధర్నాలు ఇవన్నీ చేసామండి. చేస్తే ఈ అందరి మీద కూడా కేసులు, రకరకాల కేసులు పెట్టి అందరినీ కూడా భయాందోళనకు గురి చేసి అందరినీ కూడా ఎవరికి వాళ్ళే ఈ సమ్మెని విరమించుకునేలా చేసి బయటకు రానికుండా చేశారండి. కానీ పెడతా అదే ఈరోజు మీరు భరోసా ఇస్తారని నమ్మకంతో ఇప్పుడు అడగకుండా అమ్మాయిని అన్నం పెట్టదని తెలిసి మరి రోడ్డుని పడి సారు మరి ఉప ముఖ్యమంత్రి గారు Pawan Kalyan గారు మాకు అన్ని రకాలుగా హామీలు నెరవేరుస్తారని ఆ నమ్మకంతో మేము.
ఈవేళ మీ భరోసాతోనే మేము రోడ్డు వచ్చాం.
ఓకే, ఇది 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 ఇక్కడున్న పరిస్థితి. మత్స్యకారులందరూ కూడా పవన్ కళ్యాణ్తో ఇంటరాక్ట్ అయ్యి బయటకు వచ్చిన వారు చెప్తున్న మనోగతం ఏంటంటే తమకు ఇచ్చిన ప్రతి హామీని కూడా అదే ఇప్పుడు వారి సమస్యలన్నీ కూడా తూచా తప్పకుండా నేను పరిష్కారం చేస్తాను, నాకు 100 రోజులు గడువు ఇవ్వండి అని చెప్పి Pawan Kalyan అడిగారు. దానికి మేము అందరం కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. 100 రోజుల్లో మా సమస్య పరిష్కారం పూర్తవుద్దని చెప్పి మేము నమ్ముతున్నాం అని చెప్పి వారు చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. Over to studio.